ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా దంతాలపల్లి మండలంలోని పెద్దముప్పారం గ్రామంలో మత్స్యశాఖ గ్రామ అధ్యక్షులు కొండ యాకయ్య మత్స్యశాఖ ముదిరాజ్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మండల అధ్యక్షులు సాధు రాములు, కొండ సాయిలు మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సిన వాటా 42% మాకు కేటాయించాలని, అలాగే ముదిరాజులను బిసి డి నుండి బిసి ఏలోకి మార్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
16లో ఏర్పడిన ముదిరాజ్ మహాసభ అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ముదిరాజుల కోసం 1000 బడ్జెట్ కేటాయింపు చేసి గవర్నమెంట్ నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్లో మొబైల్ వాళ్ళకు వెహికల్స్ మరియు టాటా ఐసులు ఇచ్చి ముదిరాజులను ఆదుకున్నది టీఆర్ఎస్ గవర్నమెంట్. మేనిఫెస్టోలో ముదిరాజులను బీసీ డి నుంచి ఏకు మారుస్తామని ఇంతవరకు ఏము డెవలప్మెంట్ లేదు. ముదిరాజులను బీసీ డి నుంచి ఏకు మార్చాలని మేనిఫెస్టోలో పెట్టిన హామీని నిరూపించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ముదిరాజులో. జై ముదిరాజ్.
కాలంలో మనం భారతదేశ ప్రపంచ జనాలలో మన ముదిరాజులే ఎక్కువ ఉన్నారు. మన తెలంగాణలో కూడా ముదిరాజు శాతమే ఎక్కువ ఉన్నది. అయినా మనకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేసేటి మత్స్యకారులకు చేపల విషయంలో ఓన్లీ ఒక 50-60 వేలు చేపలు ఖర్చు పెట్టి తెచ్చి మనకు ముదిరాజులకు మొత్తానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ముదిరాజులకు ఏమంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఇండివిజువల్గా వెహికల్స్ కానీ వాళ్ళకు ఉపయోగపడే ఏమన్నా ఇతర వస్తువులు కానీ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, రాజశేఖర రెడ్డి హయాంలో మనది బీసీఏలో మార్చారు. అప్పుడు మార్చి మనకు కోటా పెంచకపోవడం వల్ల ఇప్పుడు అది సుప్రీంకోర్టులో ఉన్నది ఆ కేసు. దాన్ని తక్షణమే పరిష్కారం చేసి ముదిరాలను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం.